అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సుధా మాధవ్, జనసేన పార్టీ, నెల్లూరు జిల్లా. 2-3 రోజులుగా పవన్ కళ్యాణ్ గారి మీద ఇంటెలిజెన్స్ రిపోర్టు సెంట్రల్ నుంచి ఆయనకేదో ప్రమాదం పొంచి ఉంది, ఇబ్బంది అవుతుంది, జాగ్రత్తగా ఉండమని. అర్థం కాని విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ అనే అతనే ఒక తుఫాను, అతనే ఒక ప్రమాదం అవినీతి పరులకి, అతనే ఒక తుఫాను, ఒక ప్రమాదం దౌర్భాగ్యులకి, దుష్టులకి. ఆయనకి ప్రమాదం రాదు, రాబోదు. ఇది కాపుల నుంచి ఒక నాయకుడు ఎదిగి ఒక స్టేజ్కి వస్తే ఏదో ఒక విధంగా, ఏదో ఒక విధంగా ఎత్తేయాల. రంగా గారి టైంలో ఆయన వెనక ఎవ్వరు లేకపోవడం వల్ల ఎత్తారు. ఆ ఛాన్స్ కూడా ఉండుండేది కాదు. మా బ్యాడ్ లక్, పోగొట్టుకున్నాం. ఇప్పుడు మేము సిద్ధంగా లేవు. అణువు అణువు, ప్రతి క్షణం, ప్రతి చోట మేము ఉన్నాం. మాతో పాటు అన్ని కులాలని కలుపుకుంటూ అందరం ఆయనతో ఉన్నాం, జన సైనికులు ఉన్నాం. ముందు ఆయన్ని తాకాలా అంటే మమ్మల్ని టచ్ చేసి మమ్మల్ని దాటుకొని పోవాలా. కాబట్టి ఆయనకి ఏమి కాదు, ఏం కంగారు పడద్దు ఎవరు. అద్భుతంగా ఉంటారు, బ్రహ్మాండమైన పరిపాలన అందిపోతున్నారు, అందిస్తారు కూడా. తట్టుకోలేక చాలా వస్తుంటాయి, ఏం పట్టించుకోబడలేదు. ఒకవేళ అటువంటి ప్రయత్నం ఎవరన్నా చేస్తే ప్యాలెస్లు ప్యాలెస్లు నేల మట్టమైపోతాయి. జాగ్రత్త, ఖబర్దార్. నెల్లూరు నుంచి వార్నింగ్ ఇస్తున్నాం, ఖబర్దార్. ఏదైనా తేడాలు జరగాల, ఒక్కొక్కడికి ఒక్కొక్కడికి ఉంటుంది. జాగ్రత్త. జై జనసేన, జై హింద్.